Hi friends, Bhaveshhanvika Infinity. ఇక్కడ వచ్చేసి దేవుని గుడిలో ఉయ్యాలైతే కట్టాము శారీతో. ఎందుకంటే మా ఆయన చెల్లెలు వాళ్ళ కూతురికి అయితే పేరైతే పెడుతున్నారు. మేనమామ ఉయ్యాల ఫంక్షన్ అయితే చేయాలంట, పేరు కూడా పెట్టాలంట. అందుకనేసి ఇక్కడ మా ఆయన చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి తల ఏ సైడ్ అయితే పెడతామో అక్కడ గుండ్రాయి అయితే పెట్టమని చెప్పారనమాట. ఇక్కడ వచ్చేసి పూజ అయితే చేస్తున్నారు ఉయ్యాలకి.
మళ్ళా బట్టలు వేసుకుంటాం మళ్ళా.
ఇక పాపనైతే ఉయ్యాలకేసి పేరైతే పెట్టే కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందనమాట. కానీ వీడియో అయితే తీయలేదు, కేవలం ఫొటోస్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అలాగే పాపకి పుట్టినెంటికలు అయితే తీస్తున్నారు. అందుకని మేనమామ కొబ్బరి అయితే ఇలాగ తుంచాలన్నమాట.
ఎట్లా చూడు.
నువ్వు కొంచెం ఇద్దరు పట్టుకుని
తల మీద ఇంకా చెప్పి తింపండి.
కొబ్బరి కొబ్బరి కొబ్బరి.
అద్దా. అలా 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 లేదు లేదు.
నీళ్ళు పోస్తానే అప్పుడే స్టార్ట్ చేస్తాను.
పాపకి పేరైతే పెట్టామన్నాం కదా, ప్రణవిశ్రీ అనమాట. గుండు తీస్తుంటే చాలా ఏడ్చేసింది. లాస్ట్కి ఇక అలసిపోయిందనమాట. అలసిపోయి నిద్రపోయింది. నిద్రపోయినప్పుడు అలాగే తీసేశారు.
అయిపోలేమ్మా. లేదు లేదు, బంగారు కదా.
మళ్ళా బట్టలు.
ఏం చేస్తున్నావు?
బంగారు నా బిడ్డ.
ఏడొద్దు నాన్న, ఏడకూడదు. మనం జై శ్రీరాముల్లో ఏడకూడదు అట్లా.
ఉంటాడా?
కదా, దానికి మనం అట్లా సామాన్లు ఏడకూడదు.
ఇంకా బాబుకైతే తీపిస్తున్నారు. ఇంకా వాడైతే నాకు అస్సలు వద్దు, హెయిర్ కావాలి అనేసి అంటున్నాడు. ఇంకా నచ్చ చెప్పి ఎలాగైతే తీర్చాము. మనకు తెలిసిన వాళ్ళతో భోజనాలు అయితే చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్.